బుల్లితెర నటి రక్షా గౌడ ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. కన్నడ బ్యూటీ అయినా సరే తెలుగులో కృష్ణ సీరియల్ ద్వారా తెలుగులో మొదటిసారి అడుగుపెట్టి ఆ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్ నటిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఆ సీరియల్లో వచ్చిన గుర్తింపు అంతా ఇంత కాదు రక్షా గౌడకి. అయితే ఎప్పుడు సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటూ తన సీరియల్ సంబంధించిన ప్రతి అప్డేట్తో పాటు తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా అభిమానులతో ఎప్పటికప్పుడు పంచుకుంటూ వస్తుంది. రిషి ఇద్దరు కూడా జంటగా నటిస్తున్న గుప్పెడంత మనసు సీరియల్ ఇద్దరు కూడా సీరియల్లో కాదు రియల్ లైఫ్లో కూడా కపుల్ అయితే బాగుంటుందంటే అభిమానులు ఎప్పటికప్పుడు తెలియజేసుకుంటూ వస్తున్నారు. వీళ్ళిద్దరు చూడడానికి చాలా చూడముచ్చటైన జంట, ఇద్దరు కూడా బ్యూటిఫుల్ కపుల్ అంటూ కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు అభిమానులు. అయితే రీసెంట్గా రక్షా గౌడ తన ఇన్స్టాలో కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ ఫొటోస్ లేటెస్ట్ లుక్స్లో ఎంతో అదరగొట్టేసుకుంటూ వచ్చింది. తన అందం అభినయంతో అందరినీ బాగట్టుకున్న ఆకట్టుకున్న రక్షా గౌడ ఈ ఫొటోస్లో చూడడానికి ఎంతో అందంగా కనిపిస్తూ ఉంది. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియా వైరల్గా మారాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి.